Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక మినీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషను. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ashok nagar అండి. బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ 100 మీటర్స్ అండి. ఇంటి ముందు కూడా రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మినీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. ప్రజెంట్ అయితే వాళ్ళు రెంట్లకి ఇచ్చారు. ఒక 18,000 అయితే రెంట్ వస్తుందండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 144 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. వీళ్ళు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ ఏం చెప్పట్లేదండి. ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి వీళ్ళు సేల్కి అయితే పెట్టారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బందర్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గ్రౌండ్ కమర్షియల్ చేసుకోవచ్చండి. మనకి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అనేది మనం రెసిడెన్షియల్గా ఉపయోగించుకోవచ్చండి. మినీ కమర్షియల్, మంచి రన్నింగ్ రోడ్ అన్నమాట. జస్ట్ 100 మీటర్స్ అండి బందర్ రోడ్డుకి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. వాళ్ళైతే కాస్ట్ మాత్రం 1,20,00,000గా చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. బందర్ రోడ్డుకి 100 మీటర్స్ అండి. ఇంకా నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ ఉండొచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేదే బందర్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి జస్ట్ 100 మీటర్స్ అన్నమాట.